ఇప్పుడు మన మెయిన్ రోడ్ నుంచి ఎంత దూరం ఉంటుందండి? అక్కడ శివ శివుడి గుడి దగ్గర నుంచి ఎంత దూరం ఉంటుంది?
కరెక్ట్గా మీకు అర కిలోమీటర్ ఉంటుంది.
అర కిలోమీటర్ రోడ్డు మీద నుంచి అండి, మే తార్ రోడ్ నుంచి. ఓకే అండి, ఓకే అండి.
ఇది మెయిన్ ఇది రోడ్డు.
అదే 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 అర్థమైంది. ఇది రోడ్డు. జీడి మామిడి మామిడేనండి, ఓన్లీ జీడి మామిడి తోట.
ఓన్లీ జీడిమామిడి చెట్లు. చెట్లు అంటే ఏడే మనకు నలభై వేలు ఇచ్చారు వీళ్ళు. బాగా కాస్తాయి.
ఓకే అండి, ఓకే అండి, ఓకే అండి.
కేజీ కేజీ వెయ్యి రూపాయలు అమ్ముతున్నాడు.
ఇది ఎంత దూరం ఉంటుందండి ఇది రోడ్ ఫేసింగ్?
ఇక్కడే ఇక్కడే
కాదండి, అక్కడి నుంచి మన కారేటి దగ్గర నుంచి ఉజ్జయింపు.
ఇటువైపు ఉన్నదంతా మందండి రోడ్డు అంటే ఎంత అని చెప్పలేను.
ఓకే ఓకే, అదే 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 అంతే.
అంటే ఈ రోడ్డు కూడా మనమే వేసాం, నేను మా తమ్ముడు వేసాం.
ఓకే, అలాగేనండి, అవును.
లేకపోతే అంతకుముందు రైతులు ఇలాగ కారులో వెళ్ళేవారు, కారు కాదు మోటార్ సైకిల్ మీద వెళ్ళేవారు.
అదే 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 అదే.
ఇక్కడ కాలువ ఉంటుంది అన్నమాట, కాలువ దాకా మనదే. ఫేసింగ్ ఎక్కువ.
Okay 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 okay.
అంటే నేను ఎలా ఫెన్సింగ్ వేసేస్తారు అనుకుంటున్నాను.
అవునండి, అవునండి. వెనక్కి ఎంత దూరం అండి అలాగా?
లోనికి వెళ్తారు, మీకు అక్కడ కాలువ చూపించి.
అదే అదే అదే. Okay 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 okay.